మేము వేద పాఠశాలలో ఉన్నప్పుడు దైవజనులు గుళ్ళపల్లి మోజెస్ చౌదరి గారు తరచూ ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు. దైవజనులైన మీరు వాక్శక్తి, వాక్చాతుర్యం కలిగి ఉండాలి, దాని కొరకు కూడా ప్రార్థన చేసుకోండి అని. ఎందుకంటే మనం పలికే ప్రతి మాటలో శక్తి ఉంది అని దేవుని వాక్యమే తెలియజేస్తూ ఉంది. ఆ శక్తి కలిగిన మాటలను కొన్నిసార్లు ఉపయోగం లేకుండా వ్యర్థంగా చాలా మాటలు పలికేస్తూ ఉంటాం. అది ప్రార్థనలో కావచ్చు, ప్రసంగం చేసేటప్పుడు కావచ్చు, ఇతరులతో మాట్లాడేటప్పుడు కావచ్చు, మరి ఏ సందర్భమైనా చాలా వ్యర్థమైన పాటలు పలికేస్తూ ఉంటాం. అందులో కొంతమందికి కొన్ని ఊత పదాలుగా నోరు తెరిస్తే అది ఏ సందర్భమైనా ఆ పదాలు వచ్చేస్తూనే ఉంటాయి. వాటిలో కొన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఏదైనా మీటింగ్ మనం కండక్ట్ చేసినప్పుడు లేకపోతే చర్చికి వెళ్ళినప్పుడు నడిపించే వాళ్ళు తరచూ ఒక పదం వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చేసాం, ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చేసామని ప్రతిదానికి, అది ఆరాధనైనా వాక్యమైనా దేనికైనా. అంటే ఆ ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాము అంటే దానికంటే ముందు జరిగినవన్నీ ప్రాముఖ్యం కాదు అని అర్థమా? నడిపించే వాళ్ళు పాటలు పాడేవారికైనా గ్రీటింగ్స్ చెప్పేవారికైనా వందనాలు అని చెప్పడం సహజం. కానీ ప్రత్యేక వందనాలు అని చెప్తూ ఉంటారు. అంటే కృతజ్ఞతని కొంచెం మరి ఎక్కువ చేసినట్లుగా. మరొక ఊత పదం, ఈ రాత్రికాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయం, ఈ మధ్యాహ్నం కాలం సమయం, ఇవన్నీ ఒకే అర్థాన్ని మనకి స్ఫురింపజేస్తాయి. అయినా వాడుకలో అలవాట్లో పొరపాటుగా ఈ పదాలన్నీ వాడేస్తాం. ఈ సమయంలో లేకపోతే ఈ రాత్రి అంటే సరిపోతుంది, కానీ ఈ రాత్రి కాల సమయం ఎవరైనా మన చర్చికి స్పీకర్గా వస్తే లేకపోతే అతిథులుగా వస్తే వాళ్ళ గురించి పరిచయం చేసేటప్పుడు గొప్ప దైవజనులు, మనందరం గొప్ప దైవజనులమే. దానికంటే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది గొప్ప దేవుని సేవకులం అని చెప్పడం ఇంకా హుందాని ఇస్తుందేమో అనిపిస్తుంది. అంటే దేవుడు పక్షపాతి కాదు, కొంతమందిని గొప్పగా వాడుకుని కొంతమందికి తక్కువగా వాడుకునేంత పక్షపాతి కాదు. మనమే వాళ్ళకున్న పెద్ద చర్చిని బట్టి వాళ్ళకున్న స్టేటస్ని బట్టి గొప్ప సేవకులు అని ఎంచుతూ ఉంటాం. అలా కంటే కూడా గొప్ప దేవుని సేవలో ఉంటున్న దైవజనులు అని ప్రస్తావిస్తే ఎంత బాగుంటుందో. అంత మాత్రమే కాదు, ఆ వచ్చిన స్పీకర్స్ని కొన్నిసార్లు పొగుడుతూ ఉంటాం. ఎంత పొగుడుతామంటే వాళ్ళు so and so so and so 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 వినేవాళ్ళకి విసుగొచ్చేస్తుంది అనమాట. వాళ్ళ గురించి అంత చెప్తే కానీ ప్రజలు వాళ్ళ వాక్యానికి రియాక్ట్ అవరా? కాదు కదా. దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు ఆ నోట్లోంచి వచ్చే ప్రతి మాట ప్రజల జీవితాలను తాకుతుంది.
పలాని ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దైవజనులు అంటే ఇవన్నీ నా అభిప్రాయాలేనండి. అలా చెప్పడం తప్పు అని చెప్పిన వారిని కించపరిచి నేను మాట్లాడట్లేదు, నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఆరాధన సమయంలో దేవుని సన్నిధి మన మధ్యలోనికి దిగి వస్తుంది. దేవుని సన్నిధి, పరిశుద్ధాత్ముడు మన మధ్యలోనికి దిగి వచ్చేస్తా ఉన్నాడు. అంటే ఆయన ఎప్పుడో దిగానని దేవుని వాక్యంలో చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు కదా, ఇదిగో సదాకాలము మీ మధ్యలో మీతో కూడా ఉన్నాను, ఉంటాను కాదు ఉన్నాను అన్నాడు. కనుక ఆయన ఎప్పుడో దిగి వచ్చేసాడు. యేసుక్రీస్తు ఆరోహణుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు మన మధ్యలోనికి వచ్చేసాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. ఏదో ఒక సందర్భానికి ఫిక్స్ అయిపోయి ఆరాధన టైంలో మనలో ఉండి తర్వాత మనల్ని విడిచి వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో ఒక ప్రత్యేకమైన సందర్భాలు మనలో ఉండి మనతో ఉండి తర్వాత విడిచి రెస్ట్ తీసుకోవడం కాదు. ఆయన సదాకాలం మనకు తోడై ఉన్నాను అని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనం ఏదో ఒక కొన్ని సందర్భాలకే పరిశుద్ధాత్ముడా రండి అని ఆహ్వానించడం, మా మధ్యలో ఉండండి అని చెప్పి ఇన్వైట్ చేయడం. ప్రార్థన చేసేటప్పుడు కొంతమంది స్తోత్రం స్తోత్రం హల్లెలూయా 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 మంచిదే, కానీ ఏం చెప్పాలనుకుంటున్నామో దేవునికి స్పష్టంగా హృదయం తెరిచి రెండు మాటలు చెప్తే చాలు. ప్రార్థన సమయాన్ని పొడిగించడానికి ఏం చెప్పాలో అర్థం కానప్పుడు ఊత పదాల్లాగా హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం. ఒకవేళ నిచ్ ఖచ్చితంగా దేవుణ్ణి మాత్రమే స్తుతించాలి, ఏది చెప్పాలనుకోవట్లేదంటే it's okay. గంట కాదు, రెండు గంటలు కాదు, రెండు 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 మూడు రోజులైనా కృతజ్ఞతలు స్తోత్రం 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 స్తోత్రం, it's okay. కానీ జనాల్లో ఉన్నప్పుడు ఎవరైనా ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చినప్పుడు, ప్రార్థన అంశాలు మనతో చెప్పినప్పుడు కేవలం అవి కాకుండా వాటికంటే ఎక్కువ సమయం ఎక్కువ సమయం చేశాను అనిపించుకోవడానికి ఈ పదాలన్నీ మనం పదే పదే వాడుతూ ఉంటాం. వాడడం తప్పు అని చెప్పట్లేదు సుమా, అర్థం చేసుకోండి. వాడుతూ ఉంటాం, పదే పదే వాడేస్తూ ఉంటాం. కొంతమంది సేవకులు ప్రసంగం చేసేటప్పుడు హల్లెలూయా ఆమేన్ మంచిదే, ఆమేన్ అంటే అవునుగాక, హల్లెలూయా అంటే దేవునికి స్తోత్రం కలుగాక. ప్రతి విషయంలో చెప్పడం తప్పులేదు, కానీ ఆ సందర్భాన్ని బేస్ చేసుకుని చెప్పడం ఇంపార్టెంట్. మన సోదరులు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తుని సాతాను శోధించింది, దేవునికి మహిమ కలుగును గాక. ఏ సందర్భంలో స్తుతించాలో, ఏ సందర్భంలో ఆమేనని చెప్పాలో కూడా ఎరిగి ఉండడం. అలా తెలియకుండా ఊత పదంలాగా దాని యొక్క అర్థాన్ని గ్రహించకుండా, దాని యొక్క శక్తిని గ్రహించకుండా ఊత పదంలాగా వాడొద్దు అని చెప్తున్నాను. చెప్పాను కదా, ఇవన్నీ నా అభిప్రాయాలు మాత్రమే.
దీన్ని బట్టి మిమ్మల్ని కించపరచడమో లేకపోతే తగ్గించడం, విమర్శించడం నా ఉద్దేశం అస్సలు కానే కాదు. దయచేసి అర్థం చేసుకోండి. సేవకులంగా ఎన్నోసార్లు మాట్లాడకూడని ఊత పదాలు, దాని ద్వారా ప్రయోజనం లేకపోయినా అలవాట్లో పొరపాటుగా వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళెవరో ప్రాసలతో మాట్లాడారు, వాళ్ళెవరో ప్రాసలతో ప్రార్థన చేశారు, వాళ్ళెవరో కనుక నేను కూడా అలాగే. అది దేవుడు యాక్సెప్ట్ చేసేది కాదు. హృదయంలో నుండి మనస్ఫూర్తిగా మనం చెప్పిన అది ఒక్క మాట అయినా, అది నత్తితోనైనా, భాష రాకపోయినా పర్వాలేదు, కానీ హృదయపూర్వకంగా చేసిన మనవిని దేవుడు ఆలకిస్తాడు. కనుక ఇతరులను చూసి ఇమిటేషన్ చేస్తూ ఆ పదాలు వాడితే బాగుంటుంది అని చెప్పి ఊత పదాలుగా వాడొద్దు. మనం వాడే ప్రతి పదానికి ఒక అర్థం ఉంది. అర్థం లేకుండా వంద పదాలు మాట్లాడినా ఉపయోగం లేదు. గనక దేవుడు మన మాటకు శక్తినిచ్చాడు, మనం వాడే ప్రతి పదానికి అర్థాన్ని ఇచ్చాడు. కనుక అర్థాన్ని గ్రహించి శక్తి కలిగిన మాటలు సందర్భానుసారంగా వాడి దేవునికి మహిమకరంగా జీవిద్దాం.